Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో న్యాయాధిపతుల గురించి క్లియర్గా తెలుసుకుందాము. మనందరికీ న్యాయాధిపతులు అంటే ముందుగా గుర్తొచ్చేది గిద్యోను, సంసోను. మరి ఇద్దరైనా న్యాయాధిపతులు అనేది ఆలోచిస్తే దేవుడు ఎంతోమంది న్యాయాధిపతులను నియమించాడు. ఎంతమంది ఏంటి అనేది చూస్తే టోటల్గా పద్నాలుగు మంది ఉంటారు. వాళ్ళ గురించి ఈరోజైతే ఇంట్రొడక్షన్ చూద్దాము. తర్వాత నుంచి ఒక్కొక్కళ్ళ గురించి ఒక్కొక్క వ్యక్తి గురించి క్లియర్గా తెలుసుకుందాము. న్యాయాధిపతులు అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇశ్రాయేలీలను ఎలా నడిపించారు అనేది చూద్దాము. ముందుగా ఈ న్యాయాధిపతుల గ్రంథం అర్థం కావాలి అంటే యెహోషువ గురించి ఇంకా కాలేబు గురించి తెలియాలి. యెహోషువ గురించి వీడియో అనేది క్లియర్గా చేశాను, వీలైతే చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే యెహోషువ గురించి క్లియర్గా తెలిస్తేనే నెక్స్ట్ స్టెప్ అనేది అర్థమవుతుంది. ముందుగా యెహోషువ చనిపోయే ముందు ఒక మాట చెప్పి చనిపోయాడు. ఆ విషయం ఏంటి అంటే, మీరు యెహోవాని మాత్రమే సేవించండి, అన్యుల దేవతలను పూజిస్తే శాపగ్రస్తులవుతారు అని చెప్తాడు. నేనును నా ఇంటివారును యెహోవానే సేవిస్తాము అని అంటున్నారు. అయితే యెహోషువ చనిపోయిన తర్వాత ఏం జరిగింది అంటే, ఇస్రాయేలీలు కనానీయులతో యుద్ధం చేయడానికి పన్నెండు గోత్రాలలో ఎవరు యుద్ధానికి వెళ్ళాలి అని యెహోవాకి ప్రార్థన చేస్తారు. యెహోవా ఆ దేశాన్ని యూదా వంశస్థులకి ఇస్తాడు. అప్పుడు యూదా వంశస్థులు తమ సహోదరులైన షిమ్యోనీయులను అడుగుతారు, హెల్ప్ అడుగుతారు. మీరు మాకు హెల్ప్ చేయండి, మీకు ఏదైనా అవసరం ఉంటే మేము కూడా హెల్ప్ చేస్తాము యుద్ధంలో, యుద్ధం చేయడానికి మాతో రండి, మేము కూడా మీతో వస్తాము అని హెల్ప్ తీసుకొని యూదా వంశస్థులు షిమ్యోనీయులతో కలిసి కనానీయుల మీదకి యుద్ధానికి వెళ్తారు. దేవుడు కనానీయులను పెరిజ్జీయులను వాళ్ళకి అప్పగిస్తాడు. వాళ్ళు బెజెకు అనే ప్రదేశంలో పదివేల మందిని చంపేస్తారు. వారు బెజెకు అనే ప్రదేశంలో అదోని బెజెకు అనే రాజుతో యుద్ధం చేసి కనానీయులను పెరిజ్జీయులను హతం చేస్తారు. అదోని బెజెకు రాజు పారిపోతుండగా అతన్ని తరిమి పట్టుకొని అతని కాళ్ళు చేతులకున్న బొటన వేళ్ళు కోసేశారు. అప్పుడు అదోని బెజెకు రాజు ఇలా అంటున్నాడు, నేను డెబ్బై మంది రాజుల కాళ్ళు చేతులు బొటన వేళ్ళు కోసి నా భోజనపు బల్ల కింద, అంటే నేను పడేసే ముక్కలు ఏరుకునేవాళ్ళు ఆ రాజులు అని చెప్తున్నాడు. నేను ఆ రాజులకు అలా చేశాను కాబట్టి దేవుడు నాకు చేశాడు, నాకు ప్రతిఫలం ఇచ్చాడు అని చెప్తాడు. వాళ్ళు బెజెకు రాజును యెరూషలేముకు తీసుకుని వస్తుండగా చనిపోయాడు దారి మధ్యలోనే. యూదా వంశస్థులు యెరూషలేము మీదకి యుద్ధం చేసి ఆ పట్టణాన్ని నిర్మూలన చేస్తారు. తర్వాత యెహోవా యూదా వంశస్థులకు తోడై ఉంటాడు. యూదా వంశస్థులు మన్యముల యందు అంటే అరణ్య ప్రదేశంలో దక్షిణ దేశమందు లోయ యందు నివసించిన కనానీయులతో యుద్ధం చేస్తారు. అంతేకాకుండా హెబ్రోను ప్రాంతంలో ఉన్న కనానీయుల మీదకి యుద్ధం చేస్తారు. పేషయిని, అహిమాను, తల్మాయిని హతం చేశారు. హెబ్రోను పేరు కిర్యత్ అర్బా. వాళ్ళు అక్కడి నుండి దెబీరు నివాసుల మీదకి యుద్ధానికి వెళ్తారు. అలా కాలేబు హెబ్రోనును స్వాధీనపరుచుకుంటాడు. కాలేబు కూతురైన అక్సాని ఒత్నీయేలుకిచ్చి పెళ్లి చేస్తాడు. ఆల్రెడీ అక్సా గురించి కూడా వీడియో అయితే చేశాను, వీలైతే అవి కూడా చూడడానికి అయితే ట్రై చేయండి. తర్వాత మోషే మామ అయిన కెయీను కుమారులు యూదా వంశస్థులతో కూడా ఖర్జూర చెట్ల పట్టణం నుండి అరాదు దక్షిణ దిక్కులో యూదా అరణ్యానికి వెళ్ళి అక్కడ చేరి ఆ జనంతో నివసిస్తారు. యూదా వంశస్థులు షిమ్యోనీయులతో కలిసి జెఫెతులో నివసించిన కనానీయులను హతం చేశారు. వారి పట్టణాన్ని నిర్మూలన చేశారు. ఆ పట్టణానికి హోర్మా అని పేరు పెట్టారు. హోర్మా అంటే నిర్మూలము అని అర్థం. యూదా వంశస్థులు గాజాను, అష్కేను, ఎక్రోను దాని ప్రదేశాలను పట్టుకున్నారు. యెహోవా యూదా వంశస్థులకు తోడై ఉన్నందున వాళ్ళు మన్యదేశాన్ని స్వాధీనపరుచుకున్నారు. అయితే మన్యదేశంలో మైదానంలో నివసించే వారికి ఇనుప రథాలు ఉన్నందువలన వాళ్ళని వెళ్ళగొట్టలేకపోయారు. మోషే చెప్పినట్టు కాలేబుకి హెబ్రోను ప్రదేశం అనేది ఇవ్వగా ముగ్గురు అనాకీయులను అక్కడి నుండి వెళ్ళగొట్టి స్వాధీనపరుచుకున్నాడు హెబ్రోను అనే ప్రదేశాన్ని. అయితే నెక్స్ట్ బెన్యామీనీయుల గోత్రం అనేది యోబూసీయులను వెళ్ళగొట్టలేదు యెరూషలేములో నుంచి. యోబూసీయులు బెన్యామీయులతో పాటు నేటి వరకు యెరూషలేములో నివసిస్తున్నారు. యోసేపు ఇంటి వారు బేతేలుకి వెళ్ళినప్పుడు యెహోవా వాళ్ళకి తోడై ఉన్నాడు. పూర్వం లూజు అనబడిన బేతేలుకు వేగు చూడటానికి యోసేపు ఇంటి నుండి యోసేపు ఇంటి వారు దూతలను పంపుతాడు. కానీ ఆ వేగుల వాళ్ళకి అంటే రహస్యంగా దేశం యొక్క రహస్యాలు తెలుసుకోవడానికి బేతేలుకు వెళ్ళే దారి అనేది ఆ వేగుల వాళ్ళు తెలియక ఇబ్బంది పడతారు. అదే సమయంలో ఆ పట్టణం నుండి ఒక వ్యక్తి వస్తున్నాడు. వాళ్ళు అతన్ని అడుగుతున్నారు, మాకు కొంచెం హెల్ప్ చెయ్యి, మాకు ఈ పట్టణానికి వెళ్ళడానికి దారి చూపించు, నీకు ఉపకారం చేస్తాము అని చెప్తారు. అప్పుడు ఆ వ్యక్తి దారి చూపిస్తాడు ఆ దేశానికి. ఆ వేగుల వారు ఆ పట్టణానికి కత్తితో ప్రజలను చంపేస్తారు. కానీ ఆ దారి చూపించిన వ్యక్తి యొక్క కుటుంబాన్ని మాత్రం బ్రతుకునిస్తారు, అంటే వెళ్ళనిస్తారు బయటికి. వాళ్ళు బయట వేరే దేశానికి వెళ్ళి ఆ దారి చూపిన వ్యక్తి హిత్తీయుల దేశానికి వెళ్ళి ఒక పట్టణం కట్టించి లూజు అని పేరు పెడతాడు. ఇప్పటి వరకు దానికి అదే పేరు. తర్వాత మనష్షీయుల గోత్రం అనేది బెత్షెయానును, తయినాకును, దోరు నివాసులను, మెగ్గిదో పల్లెలను స్వాధీనపరచుకోలేదు. ఎందుకంటే వాళ్ళు కనానీయులు ఆ దేశంలో నివసించాలని వాళ్ళు గట్టిగా పట్టుపట్టారు. ఇశ్రాయేలీలు బలవంతులై ఉన్నారు. కనానీయులను వెట్టి పనులు చేయించుకున్నారు, కానీ వాళ్ళని వెళ్ళగొట్టలేదు. ఎఫ్రాయిమీయులు గెజెరులో నివసించిన కనానీయులను వెళ్ళగొట్టలేదు. కనానీయులు వారి మధ్య నివసించారు. జెబూలూను వంశం వారు కూడా నహాలో ఉన్న నివాసులను వెళ్ళగొట్టలేదు. అంటే ఇక్కడ అన్యులను ఉండనిచ్చారు అనేది అర్థమవుతుంది పన్నెండు గోత్రాల వారు. ఇలా పన్నెండు గోత్రాల వారు పన్నెండు గోత్రాల మధ్య కనానీయులను పూర్తిగా నిర్మూలన చేయకుండా వారి మధ్య ఉండనిచ్చారు, అంటే అన్యులను ఉండనిచ్చారు. అటు తర్వాత యెహోవా దూత గిల్గాలు నుండి బయలుదేరి బోకీము అనే ప్రదేశానికి వచ్చి ఇలా చెప్తున్నాడు ప్రజలకి, నేను మిమ్మల్ని ఐగుప్తు నుండి రప్పించిన మీ పితరులకు ప్రమాణం చేసిన దేశానికి మిమ్మల్ని చేర్చి నీతో చేసిన నిబంధన అనేది ఎన్నటికీ మీరను అని చెప్తాడు ఆ దూత. మీరు ఈ దేశ నివాసులతో నిబంధన చేసుకోకూడదు, వారి బలిపీఠాలను విరగ్గొట్టాలని ఆజ్ఞ ఇచ్చాను, కానీ మీరు నా మాట వినలేదు.
కాబట్టి నేను మీ ఎదుటి నుండి ఈ దేశ నివాసులను వెళ్ళగొట్టను, వారు మీ పక్కన శూలంగా ఉంటారు, వారి దేవతలు మీకు ఉరిగా ఉంటుంది అని దేవుని దూత చెప్తుంది. ఈ మాటలు విన్న ఇశ్రాయేలీలు ఎలుగెత్తి ఏడ్చారు. కాగా ఆ చోటికి బోకీము అని పేరు పెట్టబడెను. బోకీము అంటే ఏడుపు అని అర్థం. ఇది ఇదంతా యెహోషువ చనిపోయిన తర్వాత జరిగింది. అంటే ప్రజలను నడిపించడానికి ఒక నాయకుడు లేకపోతే ఎలా ఉంటుంది అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. అంతేకాకుండా ప్రజలు దేవుని మార్గం విడిచి ఇష్టానుసారంగా జీవించారు. ఇదంతా జరిగిన తర్వాత యెహోషువతో పాటు ఉన్న ప్రజలంతా చనిపోయారు. అంటే వాళ్ళ పితరుల దగ్గరికి చేర్చబడ్డారు. వాళ్ళ తర్వాత ఒక కొత్త తరం, అంటే ఒక న్యూ జనరేషన్ అనేది పుట్టింది. వాళ్ళకి దేవుడైన యెహోవా గురించి, ఇంకా ఇశ్రాయేలీల మధ్య దేవుడు చేసిన అద్భుత కార్యాలు అనేవి తెలియని తరం ఒకటి పుట్టింది. న్యూ జనరేషన్ అనేది పుట్టింది. ఈ న్యూ జనరేషన్ అనేది దేవుని మార్గంలో కాకుండా యెహోవాను విడిచి అన్యుల దేవతలను పూజించి వాటికి నమస్కరించి, అంటే బయలును, అష్తారోతును, ఇంకా అనేక అన్యుల దేవతలను అనుసరించి యెహోవాకు కోపం పుట్టించారు. కాబట్టి యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలీల మీద ఉండెను. అందుకు దేవుడు తన శత్రువులైన కనానీయులకు అప్పజెప్తాడనమాట. అన్యులకి ఇశ్రాయేలీలను అప్పజెప్తాడు. వాళ్ళ దగ్గర నుండి దోచుకునే వాళ్ళగా శత్రువులకు అప్పగిస్తాడు ఇశ్రాయేలీల్ని. అలా ఇస్రాయేలీలు కనానీయుల మధ్య, వాళ్ళ శత్రువుల మధ్య ఉండలేకపోయారు. అప్పుడు దేవుడు న్యాయాధిపతులను నియమించాడు. వారు తమ శత్రువుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షించడానికి దేవుడు న్యాయాధిపతులను పుట్టించాడు. అయితే ఇస్రాయేలీలు న్యాయాధిపతుల మాట వినకుండా తమ పితరులు యెహోవా మార్గమును ఆజ్ఞలను అనుసరించి నడిచిన మార్గం నుండి వాళ్ళు త్వరగా యెహోవాను విడిచారు. అయితే టోటల్గా పద్నాలుగు మంది న్యాయాధిపతులు ఉంటారు ఈ న్యాయాధిపతుల గ్రంథంలో. అయితే ఒక్కొక్క న్యాయాధిపతి చనిపోయిన తర్వాత ఇస్రాయేలీలు అన్యుల దేవతలను పూజించి వాటికి సాగిల పడుతూ వారి మూర్ఖ ప్రవర్తన అనేది ఇంకా వాళ్ళ పితరుల కంటే మరీ మిగుల చెడ్డవారయ్యారు. అయితే వీళ్ళు దాసులుగా ఉన్నారు. అలాంటి టైంలో తమ శత్రువులు ఎక్కువగా బాధించిన సమయంలో, ఆ టైంలో దేవుడు గుర్తొచ్చి ఇస్రాయేలీలు విడిచిన నిట్టూర్పులు యెహోవా విని సంతాపపడి న్యాయాధిపతులను నియమించాడు. న్యాయాధిపతులు ఏలిన కాలం అనేది ప్రశాంతంగా నెమ్మదిగా ఉందన్నమాట, యుద్ధం లేకుండా. మీకు ఒక విషయం క్లారిటీ, దేవుడు ప్రతి న్యాయాధిపతుల కాలంలో ఇస్రాయేలీలను తమ శత్రువుల కింద దాసులుగా ఉండేవాళ్ళు అనమాట ఈ ఇస్రాయేలీలు. వాళ్ళు ఇస్రాయేలీలు దేవునికి ప్రార్థింపగా ఒక్కొక్క న్యాయాధిపతిని నియమించి రక్షించేవాడు. ఈ న్యూ జనరేషన్, ఈ కొత్త తరం వాళ్ళకి యుద్ధాలు అనేవి తెలియవు, ఎలా యుద్ధం చేయాలి అని కూడా తెలియదనమాట.
దేవుడు ఈ న్యూ జనరేషన్ అంటే ఈ కొత్త తరం వారికి యుద్ధాలు నేర్పడానికి, ఇంకా ఇశ్రాయేలీయులను పరీక్షించడానికి ఫిలిస్తీయులను, ఐదుగురు సర్దారులను, కనానీయులందరినీ, సీదోనీయులను, బయల్ హెర్మోను మొదలుకొని హామాతులో ఉన్న హివ్వీయులను ఉండనిచ్చారు. వీళ్ళంతా అన్యులు. అయితే ఈ ఇశ్రాయేలీల ప్రజలు అన్యులు అంటే విగ్రహారాధన చేసి అన్యులను పెళ్లి చేసుకునే వాళ్ళు. వాళ్ళ కుమారులను కుమార్తెలను పెళ్లికిస్తూ వారి అన్య దేవతలను పూజిస్తూ వచ్చారు. యెహోవా ఎదుట అన్ని విషయాల్లో దోషులుగా ఉన్నారు. దేవుడైన యెహోవా అబ్రహాము కాలం నుండి మోషే, యెహోషువ వరకు అన్యులను పెళ్లి చేసుకోవద్దు అని చెప్పాడు. కానీ దానికి విరోధంగా దేవుని ఆజ్ఞ తప్పారు. అంతేకాకుండా దేవుడైన యెహోవాను మరిచి బయలుదేవతలను, బయలుదేవత స్తంభాలను పూజించారు. దీని విషయంలో యెహోవాకి కోపం వచ్చింది ఇశ్రాయేలీల మీద. ఆ టైంలో అరమ్న హారాయిము దేశం యొక్క రాజైన కూషన్రి షాతాయిము కింద ఎనిమిది సంవత్సరాలు ఎయిట్ ఇయర్స్ దాసులుగా ఉంటారు. అప్పుడు ఇశ్రాయేలీలకి అప్పుడు వాళ్ళ దేవుడైన యెహోవా గుర్తుకొచ్చి యెహోవాకి మొరపెడతారు, అంటే ప్రార్థిస్తారు. అప్పుడు యెహోవా కాలేబు తమ్ముడు కనజు కుమారుడైన ఒత్నీయేలును అంటే ఒత్నీయేలును మొదటి న్యాయాధిపతిగా నియమిస్తాడు. ఇశ్రాయేలీలను రక్షించడానికి దేవుడు నియమించాడు. దీని గురించి న్యాయాధిపతులు మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో కనిపిస్తుంది. యెహోవా నియమించిన తర్వాత యెహోవా ఆత్మ ఒత్నీయేలు మీదకి వచ్చెను గనుక అతడు యుద్ధానికి బయలుదేరి కూషన్రి షతాయిమును జయించాడు. అటు తర్వాత నలభై సంవత్సరాలు అంటే ఫార్టీ ఇయర్స్ ఎలాంటి యుద్ధం లేకుండా నెమ్మది పొందెను. అటు తర్వాత ఒత్నీయేలు చనిపోయాడు. ఒత్నీయేలు చనిపోయిన తర్వాత ఇశ్రాయేలీలు మళ్ళీ యెహోవా దృష్టికి దోషులయ్యారు. అంటే వాళ్ళు మళ్ళీ అన్యుల ఆచారాలను, పండగలను వాటిని పూజిస్తూ దేవునికి విరోధంగా ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. ఇది చూసిన దేవుడికి కోపం వచ్చింది. ఇది చూసిన దేవుడు మోయాబు రాజును బలపరిచాడు. ఈ మోయాబు రాజు వంశం అనేది లోతు తన పెద్ద కుమార్తె యొక్క సంతానం. ఇది ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో కనిపిస్తుంది. అటు తర్వాత మోయాబు రాజైన బాలాకు కనిపిస్తాడు. ఇప్పుడు ప్రజెంట్ పరిపాలించే రాజైన ఎగ్లోనుని బలపరిచాడు. ఈ ఎగ్లోను రాజు అమ్మోనీయులను, అమాలేకీయులను సమకూర్చుకొని పోయి ఇశ్రాయేలీలను ఓడగొట్టి ఖర్జూర చెట్ల పట్టణం అనేది స్వాధీనపరుచుకున్నాడు. మోయాబు రాజు కింద ఇస్రాయేలీలు పద్దెనిమిది సంవత్సరాలు అంటే ఎయిటీన్ ఇయర్స్ దాసులుగా ఉన్నారు. ఎయిటీన్ ఇయర్స్ ఇస్రాయేలీలు అప్పుడు మళ్ళీ యెహోవాకి ప్రార్థింపగా యెహోవా బెన్యామీనీయుడైన గెరా కుమారుడైన ఏహూదు అనే వ్యక్తిని రెండవ న్యాయాధిపతిగా నియమించాడు. ఈ విషయం అనేది న్యాయాధిపతులు మూడో అధ్యాయం పదిహేనో వచనంలో కనిపిస్తుంది.
ఈ ఏహూదు ఎడమ చేతి పనివాడు, అంటే లెఫ్ట్ హ్యాండర్ అని అర్థం. బెన్యామీను వంశంలో ఏహూదు ఒక్కడే లెఫ్ట్ హ్యాండర్ కాదు, దాదాపు ఏడు వందల మంది ఉన్నారు. ఈ వాక్యం అనేది న్యాయాధిపతుల గ్రంథం ఇరవయో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో కనిపిస్తుంది. ఇస్రాయేలీలు ఎగ్లోను రాజుకి ట్యాక్స్, అదేనండి పన్ను కట్టడానికి ప్రజలతో వెళ్తాడు. ఈ ఏహూదు ఆ రాజు దగ్గరికి వెళ్లే ముందు మూరెడు పొడవు గల రెండంచుల కత్తిని చేయించుకొని తన వస్త్రంలో కుడి తొడ మీద, అంటే రైట్ లెగ్ రైట్ తొడ మీద దానిని కట్టుకొని ఈ ఏహూదు రాజు దగ్గరికి పన్ను కట్టడానికి అప్పగించి చిన్నగా ఆ ప్రజలంతా పంపించి మళ్ళీ వచ్చి రాజుని చంపేస్తాడు. అలా ఏహూదు ఎగ్లోను మీద విజయం సాధిస్తాడు. అలా ఏహూదు ఎఫ్రాయిమీయుల కొండల్లో బూర వదగా ప్రజలందరూ వచ్చారు. అప్పుడు దేవుడు మనకి మోయాబీయులను అప్పగిస్తున్నాడు అని చెప్పి మోయాబీయులను మోయాబీయులలో పదివేల మందిని చంపేస్తారు. అలా ఏహూదు న్యాయాధిపతిగా ఉన్నప్పుడు ఎనభై సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు. ఎనభై సంవత్సరాలు ప్రశాంతంగా నిమ్మలంగా యుద్ధం లేకుండా ఉంది. ఏహూదు చనిపోయిన తర్వాత అనాతో కుమారుడైన షమ్గరుని మూడవ న్యాయాధిపతిగా నియమించాడు. ఇది న్యాయాధిపతుల గ్రంథం మూడో అధ్యాయం ముప్పయో వచనంలో కనిపిస్తుంది. అటు తర్వాత యెహోవా దృష్టికి ఇస్రాయేలీలు దోషులైనందువల్ల వాళ్ళని హాసోరులో కనాను రాజైన యాబీను సీసెరాకు ఇరవై సంవత్సరాలు దాసులుగా ఉంటారు. ఆ కాలంలో దేవుడు స్త్రీలలో లపిదోతు భార్య అయిన దెబోరాని ప్రవక్తనిగా, ఫస్ట్ టైం స్త్రీలలో ఒక ప్రవక్తనిగా న్యాయాధిపతిగా నియమిస్తాడు. అటు తర్వాత దెబోరా చేతిలో సిసెరా యాబీను మీద విజయం సాధిస్తుంది. దెబోరా న్యాయాధిపతిగా నలభై సంవత్సరాలు ఉంటుంది. ఆ టైంలో యుద్ధం లేకుండా నిమ్మలంగా ఉంటుంది. దెబోరా గురించి న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో కనిపిస్తుంది. స్త్రీలలో మొదటి ప్రవక్తని. తర్వాత దెబోరా చనిపోయిన తర్వాత ఇస్రాయేలీలు మళ్ళీ యెహోవా దృష్టికి పాపులయ్యారు. అప్పుడు మిద్యానీయులకు అప్పగించాడు. ఏడేండ్లు అంటే సెవెన్ ఇయర్స్ అప్పగిస్తాడు. తర్వాత వాళ్ళు ప్రార్థించగా ఐదవ న్యాయాధిపతిగా అబీజ్రీయుడైన యోవాషు కుమారుడైన గిద్యోనును న్యాయాధిపతిగా నియమించాడు. ఇది న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో కనిపిస్తుంది. గిద్యోను న్యాయాధిపతిగా ఉన్నప్పుడు నలభై సంవత్సరాలు ప్రశాంతంగా నెమ్మదిగా ఉంది. ఈ గిద్యోను చనిపోయిన తర్వాత మళ్ళీ ఇస్రాయేలీలు అన్యుల దేవతలను పూజించారు. తర్వాత వాళ్ళు బాధించిన తర్వాత మళ్ళీ ఇస్రాయేలీలు ప్రార్థింపగా ఆరవ న్యాయాధిపతిగా యెరుబ్బయలు కుమారుడైన అబీమెలెకును నియమించాడు దేవుడు. ఇది న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో కనిపిస్తుంది. అటు తర్వాత ఏడవ న్యాయాధిపతిగా ఇశ్శాఖారు గోత్రికుడైన దోదో మనవడు పువ్వా కుమారుడు అయిన తోలాని ఏడవ న్యాయాధిపతిగా నియమిస్తాడు. ఇది న్యాయాధిపతుల గ్రంథం పదో అధ్యాయం ఒకటో వచనంలో కనిపిస్తుంది. తర్వాత ఎనిమిదవ న్యాయాధిపతిగా గిలాదు దేశస్థుడైన యాయీరును నియమిస్తాడు. ఇది న్యాయాధిపతుల గ్రంథం పదో అధ్యాయం మూడో వచనంలో కనిపిస్తుంది. తొమ్మిదవ న్యాయాధిపతిగా గిలాదు వాడైన యెఫ్తా. ఇది న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం ఒకటో వచనంలో కనిపిస్తుంది. ఇక పదవ న్యాయాధిపతిగా ఇబ్సాను. ఈయన గురించి న్యాయాధిపతుల గ్రంథం పన్నెండో అధ్యాయం ఎనిమిదవ వచనంలో కనిపిస్తుంది. ఇక పదకొండవ న్యాయాధిపతిగా ఏలోను. ఈయన గురించి న్యాయాధిపతుల గ్రంథం పన్నెండో అధ్యాయం పదకొండవ వచనంలో కనిపిస్తుంది. ఇక పన్నెండో న్యాయాధిపతిగా దేవుడు అబ్దోనును నియమించాడు. ఇది న్యాయాధిపతుల గ్రంథం పన్నెండో అధ్యాయం పదమూడవ వచనంలో కనిపిస్తుంది. ఇక పదమూడో న్యాయాధిపతిగా సంసోనును నియమిస్తాడు. ఈ సంసోను గురించి న్యాయాధిపతుల గ్రంథం వస్తుంది. న్యాయాధిపతులలో చివరి న్యాయాధిపతి సంసోను. ఇది న్యాయాధిపతుల గ్రంథం గురించి క్లియర్ వీడియో, ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది. ఇక నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క న్యాయాధిపతి గురించి క్లియర్ పర్ఫెక్ట్ స్టోరీ అనేది తెలుసుకుందాము. అంతవరకు మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఇక బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో పెట్టేసి ఉండండి, ఎందుకంటే నేను ఎప్పుడు కొత్త వీడియో అప్లోడ్ చేసినా మీరు ముందుగా చూసే అవకాశం అనేది ఉంటుంది. ఇక ఈ వీడియోలో అయితే చూసేయండి యెహోషువ, కాలేబు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనే వీడియోలు. చివరిగా ఇదండి వీడియో, న్యాయాధిపతుల గురించి క్లియర్ క్లారిటీ వీడియో అనేది.